అందరికీ నమస్కారం. సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. రెండు ఈరోజు మనం అరిసెలు ఎలా చేసుకోవాలో చూపిస్తారండి. ఇంకొండ కిలో పిండిని రాత్రి నానబెట్టి ఇదిగో ఆడించుకున్నాను అనమాట. ముప్పావు కిలో బెల్లం, అలాగే పావు కిలో పంచదార వేసుకుందాం. అరిసెలు బాగుంటాయి. నువ్వులు ఒక పావు కిలో వేసుకోవాలి. అరిసెలు పాకం తీసుకున్నారండి, ఎలా తీసుకోవాలో చూపిస్తాను. వేసేసుకున్నాను చూసారా. అలాగే ఇదిగో పావు కిలో పందారం, నీళ్ళు ఇగోండి. పొయ్యి వెలిగించేసుకుందాం. చాలు ఇంతే. పాకం వచ్చాక పిండి వేసుకుందాం. ఇంకోండి ఇలాచి పొడి కూడా కొంచెం వేసుకోవాలి. పాకం ఇంకా రాలా, ఇంకా కొంచెం ఒక 10 నిమిషాలు అయితే పాకం వచ్చింది. ఈలో ఇంకోండి ఇలాచి పొడి, నువ్వులు, మనం తెచ్చుకున్న నువ్వులు, పచ్చి నువ్వులైనా వేసుకోవచ్చు, ఏమి ఏపీ వేయాల్సిన ఏమీ లేదు, ఇలా అయినా వేసుకోవచ్చు. ఒకసారి రండి చూద్దాం పాకం వచ్చింది. వచ్చేసింది లేత పాకం అనమాట ఇది. ఇంకొక 5 నిమిషాలు వచ్చింది లేదో చూపిస్తారండి ఎలా చూసారా. ఇంకో చూసారా వచ్చింది పాకం. ఇప్పుడు పిండి వేసేసుకుందాం. గుడ్డ ఇలా కలిపేసుకుందాం పిండి అంతా. పప్పు గుర్తు కలుపుకుంటున్నాను అనమాట నేను, కర్ర లేదు. ఇలా కొంచెం నెయ్యి వేసుకుందాం.
4 చెంచాలు సరిపోతుంది. అయిపోయింది. ఇక పక్కన పెట్టి నూనె పెట్టేసుకుందాం. ఇక అరిసెలకి నూనె వేసుకుందాం. అరిసెలకి అరిసె పాకం పెట్టాం కదా, ఇదిగో ఇలా వచ్చేసాయి చూసారు, చక్కగా వచ్చేస్తాయి. రెండు వేసేసుకుందాం. చూసారు ఎలా వచ్చిందో? ఇంతే సింపుల్గా ఇలా వేసేసుకోండి ప్రతిదీ. అరిటాకుతో వేసుకుంటారు అందరూ. ఇప్పుడు అరిటాకు నా దగ్గర లేదు కదా, అది ఇదిగోండి కవర్ ఉంటే కవర్ పెట్టేసేస్తుంది, ఏది ఉంటే అదే మన కాడ. ఇదిగోండి చూసారా ఎలా వచ్చాయో చక్కగా పూరిల్లా పొంగే చూసారా. ఇంతే ఇలా పిండుకోండి. నూనె అనేది ఇలా పిండేసుకుంటే ఇంకేం ఉండదు. చక్కగా పెట్టేసుకోండి. అరిసెల కోసమే ఇందాక అరిసెల కోసం తీసాం కదా మనం పాకం, వాటితో ఇదిగోండి సగంది పక్కన పెట్టాను అనమాట పాకాన్ని. ఇదిగోండి ఇప్పుడు వాటిని మనం ఇలా ఉండలుగా చుట్టుకొని వేసేసుకుందాం. పాకుండలు అంటారనమాట ఇట్లిక. చూసారా పాకుండలు అయిపోతున్నాయి. దీంతోనే 3-4 రకాలు చేస్తారు ఈ ఒక్క పాకంతో. చూసారా అరిసెల పాకంతోనే ఇదిగో పాకుండలు చూసారా ఎంత బాగా వచ్చాయో, చూసారా ఎంత చక్కగా వచ్చాయో. ఈ అరిసెల పాకంతో ఎన్నో రకాలు చేసుకోవచ్చు మనం ఇంట్లోనే ఇలాగ.